ఏపీలో కూటమి ప్రభుత్వం మరోసారి భారీ ఎత్తున ఐపీఎస్ అధికారులను బదిలీలు చేసింది. ఇందులో పలు జిల్లాల ఎస్పీలతో పాటు ఇతర అధికారులు కూడా ఉన్నారు. ఈ మేరకు సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో ఎన్నికల సమయంలో బదిలీ చేసిన అధికారులతో పాటు పలువురు పోస్టింగ్ కోసం ఎదురుచూస్తున్న అధికారులు కూడా ఉన్నారు. ఇవాళ బదిలీ అయిన ఐపీఎస్ అధికారుల జాబితా ఇలా ఉంది. శ్రీకాకుళం ఎస్పీగా కేవీ మహేశ్వరరెడ్డి, శ్రీ సత్యసాయి ఎస్పీగా వి రత్న, అనకాపల్లి ఎస్పీగా ఎం దీపిక, విజయనగరం ఎస్పీగా వకుల్ జిందాల్, పార్వతీపురం మన్యం ఎస్పీగా ఎస్వి మాధవిరెడ్డిని నియమించారు. గుంటూరు ఎస్పీగా సతీష్ కుమార్, కాకినాడ ఎస్పీగా విక్రాంత్ పాటిల్, తూర్పుగోదావరి ఎస్పీగా నరసింహ కిషోర్, ప్రకాశం ఎస్పీగా ఏఆర్ దామోదర్, నెల్లూరు ఎస్పీగా కృష్ణకాంత్, కడప ఎస్పీగా హర్షవర్ధన్ రాజును నియమించడం జరిగింది. అనంతపురం ఎస్పీగా కేవీ మురళీకృష్ణ, అన్నమయ్య ఎస్పీగా విద్యాసాగర్ నాయుడు, అంబేద్కర్ కోనసీమ ఎస్పీగా బి కృష్ణారావు, కృష్ణా జిల్లా ఎస్పీగా గంగాధర్ రావు, అల్లూరి ఎస్పీగా అమిత్ బర్దార్ నియమించబడ్డారు. విశాఖ డీసీపీ 1గా అజితా వేజెండ్ల, విశాఖ డీసీపీ 2గా తహీన్ సిన్హా, ఏలూరు ఎస్పీగా ప్రతాప్ శివకిషోర్, పల్నాడు ఎస్పీగా కె శ్రీనివాసులు నియమించబడ్డారు.